August ఇరవై ఏడవ తారీఖు బుధవారం రోజున కుంభరాశి వారికి ఒక అతిపెద్ద రహస్యం అనేది బయటపడుతుంది. కనుక కుంభరాశి వారు ఎక్కడ ఉన్న ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
రహస్యం బయటపడుతుంది. అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని ఈ యొక్క కుంభరాశి వ్యక్తులుగా పరిగణిస్తూ ఉంటారు. కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అధిపతి వచ్చేసి శనిదేవుడు. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అధిపతి శనిదేవుడు. ఈ యొక్క కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలా ఎలాంటి గోచార ఫలితాలు ఉంటాయి, అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి అంశాలను ఇప్పుడు మనం చాలా స్పష్టంగా ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, అలానే అదృష్టం ఉంటుందా, అలానే వీరికి సమయం అనేది అనుకూలంగా ఉందా ప్రతికూలంగా ఉందా అనేటటువంటి పూర్తి అంశాలను కూడా తెలుసుకుందాం. కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయం అనేది చాలానే అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అదృష్ట యోగం అలానే శుభయోగం అనేది ఆర్థికంగా అలానే వీరికి అదృష్ట అదృష్ట యోగం అయితే చాలా అంటే చాలా ఎక్కువగా ఉంది అని చెప్పుకోవచ్చు. అలానే వీరి జాతకరీత్యా ఉన్నటువంటి కొన్ని శుభ ఫలితాలు అనేవి చాలా అద్భుతమైనటువంటి గోచారాలను ఇవ్వబోతూ ఉన్నాయి. ఈ సమయం అయితే వీరికి చాలా అనుకూలంగా ఉండబోతూ ఉంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ సమయం అనేది కుంభరాశి వారికి అనుకూలంగా ఉంది, కానీ వ్యాపార రీత్యా అయితే ఉద్యోగం మారటానికి ఇది సరి అయినటువంటి సమయం కాదు. అంటే మీరు ఏదైతే ఉద్యోగం మానేసి ఇంకొక ఉద్యోగం చేయాలి అనుకుంటూ ఉన్నారో లేదా ఉద్యోగం మార్పిడి చేయాలి అనుకుంటున్నారో, ఒక చోటు నుండి ఇంకొక చోటికి ఉద్యోగ మార్పిడి చేయాలి అనుకునే వారికి మాత్రం ఇది అనుకూలంగా లేదు అని చెప్పుకోవచ్చు. కానీ నూతనంగా ఏదైనా వ్యాపారం పెట్టాలి అనుకునే వారికి ఈ సమయం మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. అలానే మీరు ఎప్పటి నుండో ఆగిపోయిన పనులు, ఎప్పటి నుండో అనుకొని ఆగిపోయినటువంటి పనులు కూడా ఈ సమయంలో ముందుకు రాబోతూ ఉన్నాయి అని గుర్తుపెట్టుకోండి. అలానే మీకు ఆసక్తి గల పనుల్లో ఈ సమయం విజయం అనేది హండ్రెడ్ పర్సెంట్ కూడా పొందుతారు. అంటే ఏదైతే ఒక పని పైన మీరు ఆసక్తి పెడుతూ ఉన్నారో, అంటే ఆసక్తి ఉందో, ఒక పని మీద మీకు ఆసక్తి అనేది ఉందో ఆ పని అనేది ఈ సమయంలో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కూడా పూర్తవుతుంది. ఆ పనిలో మీరు మంచి విజయ అలా మీకు విజయాలు అనేవి హండ్రెడ్ పర్సెంట్ కూడా ఉంటాయి. కానీ కొన్ని విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎదుటి వ్యక్తులతో ఏదైనా చర్చించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. అంటే మీరు ఎదుటి వ్యక్తుల గురించి ఏదైనా చర్చించేటప్పుడు అక్కడ మీరు జాగ్రత్తగా లేకపోతే కొన్ని వ్యక్తిగత సమస్యలు అనేవి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మీ యొక్క పై అధికారుల నుండి ఈ సమయంలో మీకు ప్రశంసలు అనేవి అందుతాయి. ఎందుకంటే వారు ఏదైనా మీకు ఒక ప్రాజెక్టుని ఇచ్చినా మీరు ఏ యొక్క రంగంలో ఉన్నా సరే, అంటే ఏ రంగంలో వారికి అయినా సరే కుంభరాశి వారికి పనిలో పట్టు చాలా ఎక్కువగా ఉంటుంది. ఒక పని సాధించాలి అంటే హండ్రెడ్ పర్సెంట్ అది సాధించేంత వరకు నిద్రపోరు. అలానే పట్టుదల అనేది ఎంత ఎక్కువగా ఉంటుంది అంటే అంత ఎక్కువగా ఉంటుంది. ఇక చాలా గట్టికులు కూడా అనుకున్నది అనుకున్నట్లుగా సాధించి తీరేటటువంటి గొప్ప వ్యక్తులు కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు. ఈ యొక్క రాశిలో జన్మించిన వారికి ఈ సమయం అయితే గ్రహాల అనుకూలతో పా అనుకూలతతో పాటు దైవానుగ్రహం కూడా ఉండటం వల్ల రాజయోగం అయితే పట్టబోతూ ఉంది. గజకేసరి యోగం అనేది కూడా వీరికి ఈ సమయంలో ఉంది అని చెప్పుకోవచ్చు. గజకేసరి యోగంతో వీరికి ఆసక్తి గల పనులు అన్నీ కూడా పూర్తవుతాయి. అలానే కొన్ని పనులలో విజయాన్ని కూడా పొందుతారు. ముఖ్యంగా అయితే ఈ రాశి వారికి ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదిగే అవకాశం అయితే ఉంటుంది ఈ సమయంలో. అలానే వీరు ఏదైతే పని చేయాలి అనుకుంటూ ఉన్నారో నిర్భయంగా నిరభ్యంతరంగా చేయవచ్చు. మీరు చేసే పనిలో నిజాయితీ ఉంది అనుకుంటే తప్పకుండా కూడా చేయండి. ఎవరికి కూడా భయపడకుండా మీరు నిర్భయంగా పనులను పూర్తి చేసుకోండి. తప్పకుండా విజయాన్ని పొందుతారు. అలానే మీరు ఏ పని చేసినా సరే కానీ మీరు పని చేసే దానిపైన శ్రద్ధను పెట్టండి. భక్తితో అంకిత భావంతో చేయండి. ఏ పనిని అయినా శ్రద్ధతో చేయండి. తప్పకుండా మంచి ఫలితాలను పొందుతారు. ఆటంకాలు లేనటువంటి జీవితాన్ని గడుపుతారు. అలానే ఈ సమయంలో మీకు ఒక నూతన వ్యక్తి పరిచయం అవుతారు. ఆ వ్యక్తి పరిచయం వల్ల మీ యొక్క జాతకం అనేది బాగుంటుంది. కానీ మీరు ఏదైతే సీక్రెట్గా దాచుకున్న కొన్ని విషయాలు అనేవి ఉన్నాయో అవి బయటపడే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి అలా కాకుండా మీరు ఏదైతే రహస్యంగా ఒక విషయాన్ని దాస్తూ ఉన్నారో ఆ విషయం అనేది ఎవరితో కూడా చెప్పుకోకుండా ఉంటే గనక మీకు మీ రహస్యం అనేది బయటపడదు. కానీ ఈ సమయంలో మీరు ఎవరినైతే నమ్మి అతిగా ఎవరినైతే చాలా ఎక్కువగా నమ్మి ఉన్నారో ఆ వ్యక్తితో మీరు మీ యొక్క రహస్యాన్ని షేర్ చేసుకుని ఉన్నారో ఆ వ్యక్తి ఖచ్చితంగా కూడా మీ యొక్క రహస్యాన్ని లీక్ చేసే అవకాశం ఉంటుంది. మరి ఎలాంటి రహస్యం అంటే గనక మీరు ఇంట్లో వారికి కానీ అలానే బయట వ్యక్తులకి కానీ తెలియకుండా ఏదైనా రహస్యాన్ని దాచి ఉంటే గనక ఆ యొక్క రహస్యం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా కూడా వారు లీక్ చేసే అవకాశం అయితే ఉంటుంది అని గుర్తుపెట్టుకోండి. అలానే మీరు ఏదైతే అవకాశం అంటే లీక్ చేస్తూ ఉన్నారో ఆ అవకాశాన్ని ఇతరులకి ఇవ్వకుండా చూసుకోండి. అప్పుడు మీకు చాలా అంటే చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. మీరు ఏదైతే ఒక అవకాశాన్ని లీక్ చేయకుండా ఉండాలి అంటే ఫస్ట్ మీరు వారికి ఒక అవకాశాన్ని ఇవ్వకుండా చూసుకోండి. ఈ ఒక్క విషయంలో మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక అప్పుడే మీకు సమస్యలు అనేవి లేకుండా ఉంటాయి. కాబట్టి మీరు ఎవరిని కూడా నమ్మి మీ యొక్క వ్యక్తిగత సమాచారాన్ని అంటే మీ యొక్క పర్సనల్స్ని ఎవరితో కూడా షేర్ చేసుకోకండి. అంటే ఏదైనా మీరు డబ్బుని కానీ లేదా ఇంకా ఏదైనా ఒక ఫ్లాట్ కానీ ఇలా రహస్యంగా ఏవైనా తీసుకొని ఉంటే గనక అది ఎవరికీ తెలియకుండా రహస్యంగా ఉంచాలి, దాచాలి అనుకుంటూ ఉన్నారు, లేదా మీ యొక్క ప్రేమ విషయాలు కావచ్చు, ఇలాంటివి రహస్యంగా దాచాలి అనుకున్నా సరే ఈ యొక్క సందర్భంలో బయటపడే అవకాశం అయితే ఉంటుంది. కనుక కాస్త జాగ్రత్తగా వ్యవహరించండి. అలానే ఈ సమయంలో ఉన్నతమైన శిఖరాలను అందుకోవటం కోసం చాలా కష్టపడు కష్టపడే వ్యక్తులకి అద్భుతమైనటువంటి ప్రయోజనాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. అలానే విద్యార్థులకి కూడా విద్యారంగం పట్ల మంచి పట్టుదల, ఆసక్తి ఉంటుంది. విద్యార్థులకి కూడా ఉత్తీర్ణత విషయానికి వస్తే చాలా మంచి ఫలితాలైతే ఉన్నాయి. పోటీ పరీక్షల్లో మంచి ఉత్తీర్ణతను పొందుతారు. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి నిప్పు లాంటి నిజం ఒకటి ఏది తెలుస్తుందో గుర్తు అంటే తెలుస్తుందో మనం తెలుసుకున్నాం కదా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.